నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమీన్పూర్లో ఇటీవల జరిగిన ముగ్గురు చిన్నారుల హత్య కేసులో మనం చూసుకుంటే సంచలన విషయాలు బయటికి వచ్చాయి. వివరాల్లోకి వెళితే వివాహేతర సంబంధం కారణంగానే పిల్లలను కన్న తల్లి మనం చూసుకుంటే రజిత చంపేసిందని చెప్పేసి పోలీసులు తేల్చారు. పిల్లలను గొంతు నులిమి హత్య చేసినట్లు తల్లి రజిత అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. నిందితురాలు రజిత, ఆమె ప్రియుడు శివను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు సంగారెడ్డి జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారు మీడియాకు వెల్లడించారు. రజిత అలియాస్ లావణ్యకు ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతూ ఉన్న సమయంలో రెండు వేల పదమూడులో తన కన్నా వయసులో ఇరవై ఏళ్లు పెద్దవాడైన ఆ ఊరి చింతల చెన్నయ్యతో వివాహం జరిగింది. వీరికి సాయి కృష్ణ పన్నెండు సంవత్సరాలు, మధుప్రియ పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాల పిల్లలు ఉన్నారు. మూడేళ్లుగా వీరంతా అమీన్పూర్ పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో నివాసం ఉంటూ ఉన్నారు. చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా, రజిత ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆరు నెలల క్రితం రజిత తన పదవ తరగతి క్లాస్మేట్స్ కలిసి గెట్ టుగెదర్ ఏర్పాటు పెట్టుకోవాలని అనుకున్నారు. ఈ క్రమంలోనే తన పదవ తరగతి స్నేహితుడు శివతో స్నేహం మరింత పెరిగింది. నిత్యం చాటింగు, కాల్స్, వీడియో కాల్స్ మాట్లాడేవారు. చాలాసార్లు శారీరకంగా చాలాసార్లు శారీరకంగా కూడా కలిశారు. రజిత చెన్నయ్య మధ్య ఇరవై ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉండడంతో రజితకు చెన్నయ్య అంటే ఇష్టం ఉండేది కాదు. తరచూ గొడవలు పడేవారు. శివ కలిసినప్పటి నుంచి తన జీవితం ఆనందంగా ఉందని, శివకు పెళ్లి కాకపోవడంతో ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆమె భావించింది. పెళ్లి చేసుకోమని శివను అడిగింది. ఒకవేళ రజితకు పెళ్లి కాకపోయి ఉంటే, పిల్లలు లేకుంటే పెళ్లి చేసుకుంటానని శివ చెప్పడంతో ఎలాగైనా పిల్లలను అడ్డు తొలగించుకోవాలనుకుంది. ఈ క్రమంలోనే మార్చి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పిల్లలను చంపేస్తానని శివకు చెప్పింది. అదే రోజు రాత్రి తన భర్త భోజనం చేసి ట్యాంకర్ తీసుకొని చందానగర్కు వెళ్ళిన సమయంలో ముగ్గురు పిల్లలను ఒకరి తర్వాత ఒకరికి ఊపిరాడకుండా చేసి చంపేసింది. ఈ కేసులో ఏ వన్గా రజిత, ఏ టూగా శివను అదుపులోకి తీసుకున్నామని చెప్పి ఎస్పీ గారు వెల్లడించారు. ఇప్పుడు ఉన్న కాలంలో కూడా మనం చూసుకుంటే కన్న పిల్లలను, అభంశుభం తెలియని పిల్లలను మనం చూసుకుంటే చంపివేసిన ఘటన ఏదైతే ఉందో అందరినీ కన్నీరు పెట్టిస్తూ ఉంది. ఎటువంటి తల్లులు కూడా ఉంటారని చెప్పేసి చాలా మంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.